Praise the lord. దేవుని నామానికి స్తోత్రములు. ఈరోజు యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతలో ఏడో పునరుద్ధాన ప్రత్యక్షతను మనం ధ్యానించుకుందాం. ఏడో పునరుద్ధాన ప్రత్యక్షత ఎప్పుడు అంటే కొన్ని దినములైన తరువాత, కొన్ని దినములైన తర్వాత ఎక్కడ అంటే గలిలయ సముద్ర తీరమున. ఏడవ పునరుద్ధాన ప్రత్యక్షత గలిలయ సముద్ర తీరాన. ఎవరికి కనపడ్డాడు అంటే ఏడు మంది శిష్యులకు, ఏడు మంది శిష్యులకు. ఏ మరి ఏడవ పునరుద్ధాన ప్రత్యక్షతను మరి ఎక్కడ వ్రాయబడింది అంటే సువార్తల్లో యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మొదటి నుంచి చూస్తే ఏడవ పునరుద్ధాన ప్రత్యక్షత ఇక్కడ వ్రాయబడింది. ఏడవ పునరుద్ధాన ప్రత్యక్షతలో మరి శిష్యు మరి ఎంతమంది శిష్యులకు కనబడ్డాడు అంటే ఏడు మంది శిష్యులకు ఆయన కనబడినట్లుగా చూస్తాము. చూద్దాం ఇప్పుడు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మొదటి నుంచి చూద్దాం. అటు తరువాత యేసు తిబేరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను తాను ప్రత్యక్షపరచుకొనెను. తిబేరియా అటు తరువాత యేసు తిబేరియా సముద్రము అని. తిబేరియా సముద్రము అంటే ఏ సముద్రము? తిబేరియా సముద్రము అనగా గలిలయ సముద్రము. కాబట్టి తిబేరియా సముద్రము మరి గలిలయ సముద్రము అన్న ఒకటే, రెండు ఒకటే. కానీ లేఖన ఆధారము ఎక్కడ ఉంది అంటే యోహాను సువార్త ఆరో అధ్యాయము మొదటి వచనంలో మనం అక్కడ చూస్తాము. ఏమనిందంటే ఆరో అధ్యాయము మొదటి వచనంలో, అటు తర్వాత యేసు తిబేరియా సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను. కాబట్టి యోహాను సువార్త ఆరు మొదటిలో యేసు తిబేరియా సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అయింది. కాబట్టి తిబేరియా సముద్రము అన్న గలిలయ సముద్రము అన్న ఒకటే. కానీ ఇక్కడ మరి యేసు ప్రభు ఎక్కడ కనబడ్డాడు అంటే గలిలయ సముద్ర తీరమున కనబడ్డాడు అన్నాం. కాబట్టి ఇక్కడ యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయములో తిబేరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా ప్రత్యక్షపరచుకొనెను అని. కాబట్టి తిబేరియా సముద్రం అన్నా గలిలయ సముద్రం అన్నా ఒకటే అని ఇప్పుడు మనము లేఖనాన్ని బట్టి తెలుసుకున్నాం. కాబట్టి యేసు ప్రభు after these these things Jesus showed the Sea of Tiberias. కాబట్టి ఎక్కడ కనపడ్డాడు అంటే after these things Jesus showed himself again to the disciples.
Disciples at the Sea of Tiberia. కాబట్టి యేసు ప్రభు తిబేరియా సముద్రములో, తిబేరియా సముద్ర తీరమున తన శిష్యులకు కనపరచుకొనెను అనేది. కాబట్టి గలిలయ సముద్రము ఎక్కడ కనపడ్డాడు అంటే గలిలయ సముద్ర తీరం. అయితే మనకు ఇక్కడ ఎంతమంది శిష్యులకు ఎవరికి కనపడ్డాడు లేదా ఎంతమంది శిష్యులు మరి గలిలయ సముద్రము లేదా తిబేరియా సముద్రము దగ్గర ఎంతమంది శిష్యులు ఉన్నారంటే ఏడు మంది శిష్యులు ఉన్నట్లు మనము చూస్తాము. ఏడు మంది శిష్యులు ఎవరెవరో ఇక్కడ మనం చూస్తాము. రెండవ వచనం, సీమోను పేతురు, దిదుమ అనబడిన తోమయు, గలలే గలిలయలోని కానా ఊరివాడగు నతానియేలు, జెబెదయి కుమారులను ఆయన శిష్యుల్లో మరి ఇద్దరును కూడి ఉండిరి. మొత్తము ఏడు మంది. అంటే సీమే సీమోను పేతురు, దిదుమ అనబడిన తోమా రెండు, నతానియేలు కానా ఊరివాడగు నతానియేలు మూడు, జెబెదయి ఇద్దరు కుమారులు. జెబెదయి కుమారులు అంటే యోహాను, యాకోబు ఐదుగురు, మరి ఇద్దరు శిష్యులు. ఇక్కడ ఏమైంది? మరలా ఆయన శిష్యులు మరి ఇద్దరు కూడి ఉండిరి అనేది. మొత్తము ఏడు మంది శిష్యులు అక్కడ ఉన్నట్లుగా మనము చూస్తాము. ఈ ఏడు మంది శిష్యులు తిబేరియా సముద్రము లేదా గలిలయ సముద్ర తీరంలో ఉన్నప్పుడు మరి సీమోను ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అన్నాడు. Simon Peter said to them, I am going fishing. నేను చేపలు పట్టబోదును అన్నాడు. ఏమంటున్నాడు? I am going fishing, నేను చేపలు పట్టడానికి వెళ్తున్నాను అన్నప్పుడు they said to them, మిగతా ఆరు మంది శిష్యులు ఏమన్నారంటే, we we are going with you also అన్నారు. మేము కూడా నీతో వచ్చేదము అంటున్నారు. అంటే ప్రధాన శిష్యుడుగా ఉన్నటువంటి పేతురు ఏమంటున్నాడు ఇప్పుడు? యేసు ప్రభు మరి మరణించి మరి సమాధి చేయబడిన తర్వాత మరి ఆయనతో మరి యేసు ప్రభు లేడని, మరి యేసు ప్రభు మూడున్నర సంవత్సరములు వారితో ఉన్నప్పుడు వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు యేసు ప్రభు వారితో లేనప్పుడు ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మృత్యుంజయుడై మూడో దినాన లేచాడు. కానీ ప్రభు మహిమలో ఉన్న ప్రభు శిష్యులకు మరి మరి అక్కడక్కడ కనబడుతున్నాడు. మహిమ పునరుద్ధానుడైన ప్రభు మరి ఆయా సందర్భాల్లో ఆయా వ్యక్తులకు తన పునరుద్ధాన ప్రత్యక్షతలను కనపరుచుకుంటున్నాడు. ఇక్కడ గలిలయ సముద్ర తీరమున మరి ఉన్న శిష్యులు ఏడు మందికి ఆయన కనపడిన విధానము ఇక్కడ చూస్తాము. అయితే ఏ సందర్భంలో ప్రభు కనపడ్డా అంటే, శిష్యులు ఇక మాకు యేసు ప్రభు మాతో లేడు, మేము మా పని మేము చేసుకో చేసుకోవచ్చు అన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. పేతురు ఏమంటున్నాడు? నేను చేపలు పట్టబోదును అన్నప్పుడు they said to him, వాళ్ళు we are going with you also, మేము కూడా నీతో వచ్చినామనేది. కాబట్టి they went out and immediately got into the boat. కాబట్టి వాళ్ళు వెంటనే వాళ్ళు సముద్రంలోనికి వెళ్ళ వెళ్ళారు. కాబట్టి నేను చేపలు పట్టబోదునని వారు అనగా మేము నీతో కూడా వచ్చినామనేది. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, దోణి ఎక్కిరి కానీ that night they caught nothing. వారు ఆ రాత్రి ఏమీ పట్టలేదు. They that night they caught nothing. ఏమీ వారు ఒక్క చేపైనా పట్టలేదు. యేసు ప్రభు యొక్క ఉద్దేశము, యేసు ప్రభు వారిని పిలిచిన ఉద్దేశం ఏమిటి అంటే, మొట్టమొదట యేసు ప్రభు ఎందుకు పిలిచారో వారిని చూసినట్లయితే ఆ అది వారికి తెలియదు ఏ ఉద్దేశంతో పిలిచాడో. మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదహారు పదిహేను వచనాల్లో చూసినట్లయితే యేసు ప్రభు శిష్యులను మొట్టమొదట ఎందుకు పిలిచాడు అనేది మనకు ఇక్కడ రాయబడింది. మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదహారు పదిహేడు వచనం. మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదహారు పదిహేడు వచనం.
పదహారు.
ఒకటి పదహారు పదిహేడు వచనం. అక్కడ ఏమి వ్రాయబడిందంటే, ఆయన గలిలయ సముద్ర తీరమున వెళుతుండగా సీమోను సీమోను సహోదరుడు ఆంద్రేయు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలరులు, వాళ్ళు జాలరులు. యేసు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేసేదని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలను విడిచి ఆయన్ను వెంబడించిరి. ఇక్కడ యేసు ప్రభు వారిని పిలిచే విధానం ఎలా ఉందంటే, Jesus said to them, follow me and I will make you become fishers of men. మీరు ఫాలో మీ, నన్ను వెంబడించండి. మీరు నన్ను వెంబడిస్తే I will make you become fishers of men, మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను అని పిలిచారు. అంటే మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను అని పిలిచారు. వారు మొదట ఏ వృత్తిలో ఉన్నారు? సీమోను తన సహోదరుడైన ఆంద్రేయ సముద్రంలో, గలిలయ సముద్రంలో వల వేస్తూ చేపలు పట్టే సామాన్యమైనటువంటి జాలర్లు. ఈ సామాన్యమైన జాలరుల దగ్గరికి, అంటే ఫిషర్ మ్యాన్ దగ్గరికి యేసు ప్రభు వెళ్ళి, మీరు నన్ను వెంబడించండి, ఫాలో మీ, నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టే జాలర్లుగా చేస్తాను అన్నాడు. అంటే ఆత్మను సంపాదించే వ్యక్తులుగా తయారు చేస్తాను. మీరు చేపలు జీవనోపాధికై చేపలు పట్టుతున్నారు, కానీ నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలర్లుగా చేస్తాను. I will make you become fishers of man. కాబట్టి మనుషులను పట్టే జాలర్లుగా చేస్తాను. అయితే they immediately left their nets and followed him. కాబట్టి వారు వెంటనే వారి వలలు విడిచిపెట్టారు. They immediately left their nets, left their nets అంటే వారు తమ వలలను విడిచిపెట్టి వెంటనే యేసయ్యను వెంబడించారు. ఆ మాట. కాబట్టి ఇది యేసయ్యను వెంబడించారు. ఎందుకు వెంబడించారంటే వారు ఆత్మను సంపాదించడానికి మేము రెడీ. నీవు మమ్మల్ని పిలిచావు ప్రభువా, నీవు మమ్మల్ని పిలిచావు, కానీ మేము నీతో వెంబడిస్తాము, మేము ఆత్మను సంపాదిస్తాం మనుషులను. మరి నువ్వు ఒక మాట చెప్పావు, మనుషులను వెంబడించి మనుషులను పట్టు జాలరులుగా చేస్తామన్నావు, కనుక మేము నిన్ను వెంబడిస్తాము, నీ మాటకు లోబడి నీతో వస్తామని తమ వలలను విడిచిపెట్టి, తమ వృత్తిని విడిచిపెట్టి, తమ జీవనోపాధిని పక్కన పెట్టి యేసయ్యను వెంబడించినట్టుగా చూస్తాం. అక్కడ అదే గలిలయ సముద్ర తీరమున వారితో పాటు ఇంకొక జంట ఉంది. జెబెదయి కుమారులు కూడా అక్కడే ఉన్నారు. ఆ జెబెదయి కుమారులు యాకోబు, అతని సహోదరుడైన యోహాను కూడా అక్కడే ఉన్నాడు. అదే గలిలయ సముద్ర తీరమున అదే వృత్తిలో చేపలు పట్టడానికి ఇంకొక ఇరువురు అన్నదమ్ములు ఉన్నారు.
యాకోబు, యోహాను. వీరు తండ్రి జెబెదయి, కాబట్టి జెబెదయి కుమారులు అని వీళ్ళని పేరు. వీరు వీరు జెబెదయి ఒక ఒక రకంగా ధనవంతుడు, వారు కుమారులు కూడా కొంత ఆర్థికంగా ధనవంతులే. ఎందుకంటే వారి దగ్గర కూలి వాళ్ళు ఉన్నట్లుగా మనం లేఖనాలు చూస్తాము, జీతగాండ్రు ఉన్నట్లుగా మనం చూస్తాము. ఇక్కడ యేసు వారిని కూడా పిలిచాడు. ఎవరిని పిలిచాడు? జెబెదయి కుమారులు ఇరువురిని, ఇద్దరిని కూడా పిలిచాడు. ఫాలో మీ, నన్ను వెంబ వెంబడించండి, మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేస్తాను. ఇరవై వచనంలో వెంటనే ఆయన వారిని పిలవగా వారు వారు తమ తండ్రి అయిన జెబెదయిను దోణిలో జీతగాళ్ళను విడిచిపెట్టి ఆయన్ను వెంబడించినట్లుగా మనం చూస్తాము. జెబెదయి కుమారులు యేసయ్యని వెంబడించినట్లుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ యేసు ప్రభు మరణించి పునరుత్థానుడై ఆరోహణుడైన తర్వాత మరి ఈ లోకంలో మనము ఎవరికి బాధ్యత అప్పచెప్పాడంటే శిష్యులకు అప్పచెప్పాడు. ఆయన వెళ్తూ మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పినాడు. కాబట్టి శిష్యులు ఆ బాధ్యతను మనుషులను పట్టే జాలర్లుగా వాళ్ళు ఉండాలి. అయితే ఇప్పుడు ఏడో పునరుద్ధాన ప్రత్యక్షతలో ప్రభు వారికి కనబడినప్పుడు నలభై ఎప్పుడు కనపడ్డా అంటే ఆయన భూ ఇంకా ఆరోహణుడు కాలేదు. నలభై దినాలు భూమి మీద ఆయన ఉన్నాడు. యేసు ప్రభు పునరుద్ధానుడు అయిన తర్వాత నలభై దినాలు భూమి మీద ఉన్నాడు అని మనకు అపొస్తలుల కార్య గ్రంథము మొదటి మొదటి అధ్యాయము రెండవ వచనంలో ఉంది. ఆయన నలభై దినాలు ఈయన భూమి మీద ఉన్నాడు, కానీ శిష్యులకు కనపడుతూ ఉన్నాడు. అక్కడక్కడ తన పునరుద్ధాన ప్రత్యక్షతల ప్రత్యక్షతలతో వారికి కనబడుతున్నాడు. ఈ గలిలయ సముద్ర తీరమున ఈ ఏడుగురు మరలా పాత వృత్తికి వెళుతున్నప్పుడు, చేపలు పట్టడానికి వెళుతున్నప్పుడు ఆయన వారికి కనపరుచుకున్నాడు. ఆయన ఇంకా ఆరోహణుడు కాలేదు. ఆయన పునరుద్ధానుడు అయిన తర్వాత ఈ భూమి మీద నలభై దినాలు ఉన్నాడు. ఇప్పుడు నలభై దినాల నలభై దినములు లోపే వీరికి కనపడ్డాడు. ఆయన ఇంకా పరములకి ఎక్కిపోలేదు. ఈ ఏడుగురు గలిలయ సముద్ర తీరంలో చేపలు పట్టుతున్నారు. మరి వీరిని మొట్టమొదట యేసు ప్రభు ఎందుకు పిలిచాడంటే మనుషులు పట్టే జాలరులుగా, అంటే ఆత్మను సంపాదించేటువంటి సేవకులుగా వారిని పిలిచాడు. వీరైతే మరలా యేసు ప్రభు వారితో లేడని మరి ఇప్పుడు వీళ్ళు చేపలు పట్టడానికి పాత వృత్తికి వెళుతున్నారు. చూడండి, దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు, ఏ పని కోసం పిలిచాడో ఆ పనిలో నమ్మకంగా ఉండాలి. కానీ మనకు దేవుని యొక్క పనిని విసర్జించకూడదు. దేవుడు మనల్ని ఏ పిలుపుతో పిలిచాడో, ఏ ఉద్దేశంతో పిలిచాడో, ఎందుకు పిలిచాడో ఆ పిలుపును బట్టి ఆయన మహిమపరుస్తూ ఆయన పనికి ప్రతిష్ఠించబడాలి. కాబట్టి ఆయన పనికి ప్రతిష్ఠించబడకుండా మరలా మనం జీవనోపాధి కోసమై మళ్ళా ప్రాకులాడకూడదు. ఈరోజు సేవకులు మరి దేవుడు ఎందుకు సేవకు పిలిచాడో ఆ సేవలో కష్టాలు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ప్రభు కోసం పనిచేయాలి. కానీ మాకు సేవకు వస్తే మరి కష్టాలు వస్తున్నాయని, ఇబ్బందులు వస్తున్నాయని, మరి అనేక సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనేక సమస్యలు ఉన్నాయని మరి పాత వృత్తికి పోకూడదు. ఇది ద్వారా ఒక పాఠం నేర్చుకోవచ్చు. కానీ ఇక్కడ పేతురు పేతురు చెడిపోతూ మళ్ళా మిగతా ఆరు మంది శిష్యులు కూడా గలిలయ సముద్ర తీరంలో చెడగొడుతున్నాడు. తాను చెడిన కోతి వనమంతా తెలిసిందని సామెత. తాను చెడి తాను తీసుకున్న తీర్మానము ఇతరులకు మీద కూడా అది ప్రభావం చూపింది. ఆయన ఏమన్నాడు? నేను చేపలు పట్టబోదును అన్నాడు. అన్నప్పుడు వాళ్ళు ఏమన్నారు? నేను మీతో కూడా నేను మేము కూడా నీతో కూడా వచ్చేదాము అన్నారు. ఈయన ఏమన్నాడు? I'm going fishing, నేను చేపలు పట్టడానికి వెళ్తున్నాను అన్నప్పుడు మిగతా ఆరు మంది నీవు పోతే పో, నీవు చేపలు పట్టడానికి వెళ్తే ఇల్లు కానీ మేము యేసు ప్రభు చెప్పినటువంటి మాట ప్రకారము మేము నడుచుకుంటాము, మేము రాము, ఆ వృత్తికి ఆ పనికి మేము రామని మిగతా శిష్యులు అనలేదు, ఆరుగురు అనలేదు. అందులో జెబెదయి కుమారులను కూడా ఉన్నారు. జెబెదయి కుమారులను మరి సీమోను ఆంద్రేయును పిలిచింది ఒక్కరోజే, ఒక్క సముద్ర తీరంలో ఉన్నప్పుడే పిలిచారు. కాబట్టి సీమోను తీసుకున్న డిసిషన్ మరి జెబెదయి కుమారుల మీద కూడా పడింది. జెబెదయి కుమారులు ఏమంటున్నారు? మేము కూడా నీతో వచ్చేదామంటున్నారు, నీతో వస్తామన్నారు. ప్రభు వారిని పిలిచినటువంటి ఉద్దేశము మర్చిపోయారు. అయితే వారికి ఏమన్నా ప్రభు చిత్తానికి వ్యతిరేకంగా మరి చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు, గలిలయ సముద్ర తీరమున చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు వారికి ఏమైనా మేలు జరిగిందా అంటే ఏమీ జరగలేదు, ఒక్క చేప అయినా పట్టలేదు అని ఉంది. అక్కడ ఏమనింది అంటే యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో, ఆ రాత్రి వారు వారు దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు. ఆ రాత్రి ఒక చేప కూడా పట్టలేదు. ఆ రాత్రి ఏమీ పట్టలేదు. That night they caught nothing. ఆ రాత్రి ఏమీ పట్టలేదు. మరి ఒకనొక సందర్భంలో యేసు ప్రభు మరి మూడున్నర సంవత్సర కాలంలో సేవా జీవితంలో యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు ఒకరోజు గెన్నేసరెతు అనే తీరమున చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు మరి అక్కడ యేసు ప్రభు దోణిలో ఉన్నాడు. వాళ్ళు రాత్రంతా ప్రయాసపడినా ఒక చేప పట్టలేదని, చేపను కూడా పట్టలేకపోయారని చూస్తాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము, లూకా సువార్త ఐదవ అధ్యాయము మొదటి నుంచి చూసినట్లయితే, జనసమూహము దేవుని వాక్యం వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సముద్ర తీరమున నిలిచి ఆ సరస్సు తీరమున రెండు దోణెలను చూచెను. జాలరులు వాటి నుండి తమ జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కలుగు కడుగుచుండిరి. ఆయన ఆ దోణిలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధిస్తున్నాడు. దోణిలో యేసయ్య కూర్చొని అక్కడ బోధిస్తూ ఉన్నాడు. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోణిను లోతులకు నడిపించి చేపలు పట్టుటకు మీ వల వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు. ఇప్పుడు సీమోను ఏం చెప్తున్నాడంటే, సీమోను దోణిలో యేసయ్య కూర్చున్నాడు. వాక్యము ఆ దోణిలో కూర్చున్నప్పుడు కొంతమంది శిష్యులు ఆయనతో కూర్చున్నాడు. ఆయన దోణిలో కూర్చొని వాక్యం బోధించాడు. వాక్యం బోధించి మరి అయిపోయిన తర్వాత సీమోనుతో ప్రభు ఏమంటున్నాడంటే, దోణిను లోతుకు నడిపించి నీవు వల చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోనుతో ఏమన్నాడు? నీవు దోణెను లోతునకు నడిపించు, లోతుకు నడిపించి మీ యొక్క చేపలు పట్టడానికి మీ వల వేయండి అంటున్నాడు. చేపలు పట్టడానికి వల వేయండి అంటే ఏమంటున్నాడంటే, సీమోను పేతురు ఏమంటున్నాడంటే, అయ్యా మేము సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడ్డాం, రాత్రంతా మేము ప్రయాసపడ్డాము కానీ ఒక్క చేపైనా అది చేప ఒక ప్రయాసపడింది కానీ మాకేమీ దొరకలేదు అంటున్నాడు. మేము ఒక్క మేము Master, we have toiled all the night, మేము రాత్రంతా ప్రయాసపడ్డాము కానీ క్యాచ్ నథింగ్, ఏమీ పట్టలేదు అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు అయితే your word I will let down the net, నీ మాట చొప్పున వల వేస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? మేము రాత్రంతా ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు. మేము Master, we have toiled all night, all night మేము ప్రయాసపడ్డాం, రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ క్యాచ్ నథింగ్, ఏమియో ప్రయాసపడినా ఏమీ దొరకలేదు. అయితే ఇప్పుడు your word I will let down the net, ఇప్పుడు నీ మాట చొప్పున వల వేస్తాను, నీ మాట చొప్పున వల వేయమని చెప్పాను. అప్పుడు వారు అలాగ చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవుచున్నవి. యేసయ్య మాట చొప్పున వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పట్టాడు పేతురు. అంటే రాత్రంతా ప్రయాసపడ్డారు వాళ్ళు, ఫలితం లేదు, శూన్యం. అందుకే పాట రాయబడింది ఒక పాట, రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము, రాజించు నీ సిలువా రమణీయ లోతులలో రతనాలను వెదకుటలో రాజిల్లు నా పడవా నడిపించు నా నావా, నడి సాంద్ర దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా. పేతురు రాత్రంతా శ్రమపడ్డాడు, ఏమి ప్రయోజనం లేకుండా పోయింది. మాస్టర్, ఏ రాత్రంతా మేము ప్రయాసపడ్డాము, కానీ మాకేమీ దొరకలేదయ్యా, ఒక్క చేప కూడా దొరకలేదు. ఈరోజు ప్రభు చిత్తానికి వ్యతిరేకంగా ప్రయాసపడితే, ప్రభు చిత్తానికి వ్యతిరేకంగా పనులు చేస్తే, ప్రభు చిత్తానికి వ్యతిరేకంగా నీవు ఎంత ప్రయాసపడినా, ఎంత సంపాదించినా, ఎంత మరి ప్రాకులాడినా ఫలితం లేదు, శూన్యము శూన్యము. దేవుని చిత్త ప్రకారముగా సేవకుడు నడవాలి. దేవుని సంకల్పం ప్రకారమున సేవకుడు బిహేవియర్ ఉండాలి. దేవుని చిత్త ప్రకారంగా పని చేయాలి. యోనా నినివేకి వెళ్ళాలి అంటే తార్షీషుకు వెళ్తున్నాడు. దేవుని చిత్తం ఏమిటి? యోనా నీవు నినివేకు వెళ్ళి మరి దానికి దుర్గతి కలుగునని ప్రకటించమని చెప్తే తన ఇష్ట ప్రకారముగా యోనా ప్రయాణిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని సేవకులారా, మనము దేవుని చిత్తము అనేది మన పట్ల ఒకటి ఉంది. అయా, నా పట్ల నీకు ఒక చిత్తం ఉంది, ఒక సంకల్పం ఉంది ప్రభు, దాని ప్రకారమే నేను నడుచుకుంటాను, జీవిస్తాను అని ప్రభువుకు చెప్పాలి. మన ఇష్టము నెరవేర్చుకున్నట్టు కాదు. మనం ఈ లోకంలో దేవుడు మనల్ని పిలుచుకున్నది ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యములో ప్రవేశించును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. పరలోక రాజ్యములో మనం ప్రవేశించాలంటే తండ్రి చిత్త ప్రకారమే చేయాలి, కానీ మన ఇష్ట ప్రకారము చేయకూడదు. దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నది తన సేవ కోసము అయితే తన సేవ మాత్రమే చేయాలి. మనము దానికోసం ప్రయాసపడాలని తెలియపరుస్తూ ముగిస్తున్నాను. ఈ మొదటి భాగము ఏడో పునరుద్ధాన ప్రత్యక్షత మొదటి భాగము ఇది, ఇంకా రెండవ భాగం ఉంది. మరి రెండవ భాగము రెండవ వీడియోలో తెలుసుకుందాం. ఈ మొదటి ఏడవ పునరుద్ధాన ప్రత్యక్షత ఇంకా మన ముగింపు కాలేదు. ఈ మొదటి భాగాన్ని వీక్షించి రెండవ భాగానికి రావాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.